గనుక
ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు కనుక
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
నీ చింత యావత్తు ఆయన మీద వేయండి. Cast all your anxieties. నీ చింత ఎప్పుడు నీకు చింత వస్తుంది తెలుసా? నిన్ను గాయపరిచిన వారు నువ్వు క్షమించలేనప్పుడే నువ్వు దుఃఖపడిపోతూ ఉంటావు, నీలో నువ్వు కుమిలిపోతూ ఉంటావు, నీలో నువ్వు బాధపడిపోతూ ఉంటావు. చాలాసార్లు మా మీద లేనిపోని మాటలు, లేనిపోని కామెంట్స్ పెట్టినప్పుడు కొన్నిసార్లు బాధపడే వాళ్ళం. స్టార్టింగ్లో బాధపడినప్పుడు మాకు అనిపించేది, వాళ్ళు ఎందుకని అలా అంటున్నారు, ఎందుకని వాళ్ళు ఏం చూసుకొని వాళ్ళు అంటున్నారని మాలో మేము కుమిలిపోయే వాళ్ళం. కానీ ఒకరోజు మేము తీర్మానం చేసుకొని వాళ్ళకి క్షమించాలి, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు క్షమించేయాలి. మన గురించి వాళ్ళకి తెలియదు, మన జీవితం ఏంటో వాళ్ళకి తెలియదు, దేవుడు మనకి ఇచ్చిన స్థాయి ఏంటో వాళ్ళకి తెలియదు, దేవుడు ఏ స్థితి నుంచి ఏ స్థితిలో మనల్ని పెట్టాడో వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలన్నా సరే మేము నవ్వుకుంటూ ఉంటాం. మనం మాట్లాడుతుండగా చాలా మా వీడియోకి కానీ మా 6 months అయ్యిందని చెప్పి దేవుడికి మేము కృతజ్ఞత చెల్లిస్తామా. మా ఓన్ సోషల్ మీడియాలో మా సోషల్ మీడియాలో మేము షేర్ చేస్తే వాళ్ళకేంటి నొప్పి అని అనుకొని మేము నవ్వుకుంటూ ఉంటాం. వాళ్ళు ఏవేవో కామెంట్స్ పెడతా ఉంటారు. మేము ఒకటే, సర్లే ఏడ్చే వాళ్ళు ఏడవండి. మా అమ్మగారు అంటూ ఉంటారు, మీరు ఎక్కువ పట్టించుకోకండి, ఎందుకంటే లారీ వెనకాల రాసి ఉంటుంది కదా, నన్ను చూసి ఏడవద్దు అని చెప్పి అని అమ్మగారు మేము అందరు నవ్వుకుంటూ ఉంటాం, జోకులు వేసుకుంటూ ఉంటాం. ఏదైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు లారీ వెనకాల చూసి నన్ను చూసి ఏడవకరా అని రాసి ఉందనుకోండి, ఏయ్ మీ గురించే రాస్తున్నారు, వాళ్ళందరూ మీ మీద ఏడుస్తున్నారు కదా, వాళ్ళు ఏడవద్దురా అని చెప్తున్నాడు ఈ లారీ వాడు, మీకు సపోర్టర్ రా అని జోకు వేస్తూ ఉంటారు. సో ఎవరెన్ని మాట్లాడినా we forgive them and we forget very simply because they do not know what they are saying. వాళ్ళు ఏమంటున్నారో వాళ్ళకి తెలియదు, మేమెవరో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళన్నీ మాట్లాడుతున్నారని సింపుల్గా మేము తీసివేస్తూ ఉంటాం. కానీ మీ జీవితాల్లో అలా ఆన్లైన్లోనో దేంట్లోనో మిమ్మల్ని గాయపరిచినట్టు కాదు, కానీ మీ జీవితంలో మీ ముఖం మీదే మిమ్మల్ని ఎంతోమంది కుటుంబీకులు, ఎంతోమంది మీరు ప్రేమించేవారు మిమ్మల్ని గాయపరుస్తూ ఉంటారు. అప్పుడు దేవుడు అంటున్నాడు కదా, మీ చింత యావత్తు, మీ బాధ యావత్తు, మీ దుఃఖం యావత్తు నా మీద మోపండి అని దేవుడు సెలవిస్తున్నాడండి. Cast all your anxieties on to me because I care for you. మీ బాధ, మీ చింతంతా నా మీద మోపండి, ఎందుకంటే నేను మీ గురించి ఆలోచిస్తాను, మీ బాధనంతయో నేను మోస్తానని దేవుడు సెలవిస్తున్నాడండి.